ఇండియాలో అతిపెద్ద అవార్డు ఏంటి?
భారతరత్న.
కరెక్టేనా?
కరెక్టే.
Very good. So Bharat Ratna award వచ్చిన వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఉదాహరణకి మీకు భారతరత్న వచ్చింది, నేను కామన్ మ్యాన్ని, మన ఇద్దరం ఎయిర్పోర్ట్కి వెళ్ళాము, మన ఇద్దరి మధ్యలో ఉండే ఆ ఫెసిలిటీస్ డిఫరెన్స్ ఏంటో చెప్పగలరా?
ఆ! అంటే నన్ను ఒక సెలబ్రిటీలా చూస్తారు. మిమ్మల్ని కామన్ పీపుల్ అలా చూస్తారు.
అంటే కేవలం చూడడం మాత్రమే, నేను ఇంకా బెనిఫిట్స్ ఏమన్నా మీకు వేరే ఇంపార్టెన్స్ అని ఇస్తారా?
ఆ! చాలా ఇస్తారండి బెనిఫిట్స్.
గెస్ట్ చేయండి, ఏమేమి ఇవ్వచ్చు?
ఆ! గెస్ చేయలేను.
మిమ్మల్ని వీఐపీ లాంజ్లో కూర్చోబెట్టడం కానివ్వండి, బోర్డింగ్లో మీకు ప్రయారిటీ ఇవ్వడం, ఫ్లైట్లో కొన్నిసార్లు అంటే మ్యాక్సిమం ఫ్లైట్స్లో మీకు ఫ్రీగా కూడా ట్రావెల్ అయ్యే అవకాశాలు ఇస్తారు.
హ్మ్. ఆ! అలా. ఆ! అవును.
సో ఇవి మాత్రమే కాకుండా ఇంకేదైనా బెనిఫిట్స్ ఉన్నాయంటారా? లైక్ ఉదాహరణకి ఏదైనా పెన్షన్ అలాంటి బెనిఫిట్స్?
ఆ! ఇస్తారు పెన్షన్.
పెన్షన్ ఉందంటారా?
ఆ! ఉందండి.
ఓకే, ఎంత ఉండి ఉండొచ్చు?
హ్మ్.
Any guess?
హ్మ్. ఆ! No.
Present prime minister salary ఎంత వస్తుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది భారతరత్న అవార్డు తీసుకున్న వారికి పెన్షన్గా వెళ్తుంది.
ఆ!
ఓకేనా? సో మీకు తెలిసిన భారతరత్న అవార్డు తీసుకున్న వాళ్ళు ఒకరి పేరు చెప్పండి.
Sachin Tendulkar.
Very good. Sachin Tendulkar కాకుండా ఇంకెవరైనా అవార్డు తీసుకుంటే మీకు తెలిస్తే వాళ్ళ కమెంట్స్ తెలియపరచండి. Good job.
Thank you.
<laughs>